తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
ఇప్పుడు మీరు ప్రసాదం తినరు?
తిననండి. ఇప్పుడు అంటే నేను నిష్టలో ఉన్నాను, క్రీస్తు దీక్షలో, క్రీస్తు నిష్టలో ఉన్నాను నేను.
అయ్యప్ప మాల, భవానీ మాల, శివమాలలు వేసుకున్న అన్నదమ్ములు చాలా నిష్టగా భక్తి చేస్తారు కదా, చెప్పులు కూడా ఉండవు పాపం వాళ్ళకి. అంత ఖచ్చితంగా భక్తి చేస్తారు. వారు నిష్టలో ఉన్నప్పుడు తినకూడనివి చాలా ఉంటాయి. మనం పిలిచి ఎంత ప్రేమతో పెట్టినా, గుడిలో పెట్టినా చికెన్ మటన్ లాంటివి తినరు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకు నిష్ట ఉంది, దాన్ని కాపాడుకోవాలి.
వేదవ సోది.
మరి క్రైస్తవుడు బాప్తిసం ద్వారా జీవితకాలం నిష్టలో దీక్షలో బతుకుతున్నాడు. మేము కూడా తినకూడనివి రెండు ఉన్నాయి. ఒకటి విగ్రహముల ముందు బలిగా అర్పించింది, రెండు నైవేద్యములుగా సమర్పించింది. అది తింటే మా నిష్ట పాడైపోతుంది, మా దీక్ష పాడైపోతుంది. దీక్ష పాడైపోతుంది, నిష్ట పాడైపోతుందని మీ ప్రసాదం తినట్ల మేము.
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
ఇక మొదలెడదామా?
మసిపూసి మారేడుకాయ చేయమనే జాతీయం విన్నావేంట్రా? ఆ జాతీయానికి పరిపూర్ణ అర్హులురా మీ పాస్టర్స్. బైబిల్లో ఏముంది? విగ్రహాల్లో దెయ్యాలుంటాయి, దెయ్యాలకు అర్పించింది తినకూడదు అని ఉంది. అంటే హిందూ దేవి దేవతలు దెయ్యాలు, ఆ దెయ్యాలకు అర్పించారు కాబట్టి అది అర్పించింది నువ్వు తినవు. నువ్వేం చెప్తున్నావు? బాప్తిజం అనేది స్వామిమాలని దీక్ష చెప్తున్నావా? నువ్వు చేసే పోలిక్కి మీ బైబిల్లో ఉన్నదానికి ఏమైనా బ్యాలెన్సింగ్ అవుతుందేంట్రా? మళ్ళీ మత్తయి సువార్తలో ఏమంటాడు? నువ్వేం తింటే ఏంటి, నీ నోటితో తిన్నది నీ కింద నుంచి వచ్చేస్తుంది, నీ మనసులోంచి వచ్చే మాటలే నిన్ను అపవిత్రపరుస్తున్నాయి అంటున్నాడు. పరిచితుడు అమ్మ ముగ్గుల్లో ఉన్నాడు కదరా బైబిల్ రాస్తున్నాడు.
Relax and take.